Hi friends, welcome to my channel. మా విలేజ్లో ఒక చిన్న చలివేంద్రం పెట్టాలనుకున్నాం మా టీం మొత్తం కలిసి. దానికోసం తడకలకు మహబూబ్ నగర్ వచ్చాము. తడకలు తీసుకొని వెళ్ళాం. ఇప్పుడు కట్టెల కోసం అని వచ్చాము. గుట్టకు కట్టెలకు వచ్చాము. ఎందుకోసం అంటే అవి గుడిసేయడానికి కట్టెలు కావాలి కదా, ఆ కట్టెలు కొట్టి తీసుకెళ్ళాలి. ఇంకా మనకు కొనేంత బడ్జెట్ లేదు. మన టీం మొత్తం ఏదో మనకి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ ఏం రావట్లేదు. గుడిసె డే టైంలో వేస్తే ఇబ్బంది అవుతుందని నైట్ టైంలోనే ప్లాన్ చేసాం. నైట్ టైంలో వేస్తున్నాం గుడిసె. అంటే ఇంకా వెహికల్స్, వాహనాలు అవన్నీ ఇబ్బంది అవుతుంది అన్నట్టు నైట్ టైమే కష్టపడ్డాం. నైట్ త్రీ ఓ క్లాక్ వరకు కష్టపడి గుడిసెని నైట్ టైంలోనే వేసేసినాం. చాలా లేట్ అయిపోయింది, అయినా కూడా మార్నింగ్ ఓపెనింగ్ ఉంది. అందుకే ఇంకా తడకలు అన్నీ మొత్తం గుడిసె మొత్తం నైట్ నైటే అయిపోయింది. నైట్ నైటే కట్టేసినాం. మార్నింగ్ ఇట్లా బ్యానర్లు ఫ్లెక్సీలు కట్టినాం అంతే. ఇంకా మామిడాకు తెచ్చి మామిడాకు కట్టడం, ఇంకా మంచిగా డిజైన్ ఒక ఇల్లు ఓపెనింగ్ ఎట్లా చేస్తామో అలా డిజైన్ చేసుకున్నాము. రిబ్బన్ కటింగ్ అంటే ఇంకా విలేజ్లో ఉంటారు కదా పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, అన్నవాళ్ళు, అట్లా వాళ్ళ దగ్గర ఓపెనింగ్ చేయించినాం. టెంకాయ కొట్టి పూజ చేయించి ఓపెనింగ్ చేయించినాం చలివేంద్రాన్ని. ఓపెనింగ్ కంప్లీట్ అయింది. మేము ఏమనుకున్నామంటే ఓన్లీ మా టీం కాడికే ఓపెన్ చేసుకోవాలేమో, ఎవరు రారేమో, అంటే అన్న వాళ్ళకైనా ఇక్కడ ఉన్న జనాలు అయినా ఎవరు రారేమో అనుకున్నాము. కానీ చాలామంది వచ్చారు. మేము ఆ జనాలని పబ్లిక్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సంతోషంగా మొత్తం హ్యాపీగా అయిపోయింది. ఓపెనింగ్ అయిపోయింది. ఓపెనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంకిళ్ళ గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు శుభోదయం. వేసవి సంభవిస్తున్నటువంటి క్రమంలో బగబగ మండేటటువంటి బాణుడు సైతం ఎండలు తీవ్ర రూపం దాల్చినటువంటి ఈ క్రమంలో అంకిళ్ళ గ్రామంలో గల్లీ దోస్తులు అనేటటువంటి స్నేహితులంతా కలిసి ఐక్యంగా మన గ్రామంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి అయినటువంటి ఖర్చు గల్లీ దోస్తులే ఎనిమిది వేల రూపాయలు వెచ్చించి మన గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరికీ, మన గ్రామ ప్రజలే కాదు, మన గ్రామం నుంచి మన గ్రామం మీదుగా ఇతర గ్రామాలకు ప్రయాణం చేసేటటువంటి వారి కోసం, అందరి కోసం ఎండలు తీవ్ర రూపం దాల్చినటువంటి క్రమంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి చల్లని శుద్ధ జలాన్ని అందిస్తూ ఈ ఎండాకాలంలో దాహార్తిని తీర్చేటటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకొచ్చినటువంటి గల్లీ దోస్తులకు అంకిళ్ళ గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రాన్ని మనమంతా గ్రామ ప్రజలమంతా వీటిని కాపాడుకోవాలి. వీటిపైన ఎలాంటి దాడులు జరగకుండా ఇక్కడ ఉండేటటువంటి ఈ తడకలు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి ఫ్లెక్సీలు కావచ్చు, చింపకుండా మనమంతా జాగ్రత్తగా కాపాడి ఈ వేసవి కాలం అంతా కూడా దాహార్తిని తీర్చేటటువంటి ఈ చలివేంద్రాన్ని మనమంతా కాపాడాల్సినటువంటి ప్రధాన బాధ్యత అంకిళ్ళ గ్రామంలో ప్రతి పౌరుని పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మున్ముందుగా తీసుకెళ్లి గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించడంలో యువకుల కీలక పాత్ర పోషించాలనేటటువంటిది మేము ఈ Chalivendram ద్వారా ఈ గ్రా మన గ్రామ యువకులందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా బగబగ మండేటటువంటి బాణుడు ఇంకా రెండు నెలలు కాల వ్యవధి ఉన్న ఉన్నప్పటికీ మండలంలోనే బహుశా కోయిల్కొండ మండలంలోనే అంకిళ్ళ గ్రామంలోనే మొదటిగా Chalivendram ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా అంకిళ్ళ గ్రామానికి దక్కుతుందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ధన్యవాదాలు మిత్రులారా.
మీరు ఇలా అనుకోవచ్చు, అన్న మీకు ఈ Chalivendram పెట్టడం వల్ల మీకేం లాభం, అసలు ఎందుకోసం పెడుతున్నారు, మీ టీం మొత్తం కలిసి యూట్యూబ్ నుంచి ఏమైనా ఇన్కమ్ వస్తుందా అని అనుకోవచ్చు. కానీ మాకు యూట్యూబ్ నుంచి అయితే వన్ రూపీ ఇన్కమ్ రాలేదు. అంటే అందరు మంచి కోసమని మేము చేస్తున్నాము, మంచి పనులు చేయడానికి ముందుంటాం మేము, మా టీం మొత్తం Galli dhosthulu team. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియో చేస్తాము, ఇంకా help చేస్తూ ఉంటాము చాలామందికి.